Welcome to V News. Bapatla జిల్లా నిజాంపట్నం మండలం సంజీవ్ నగర్ లోని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకట మురళి మాట్లాడారు. సముద్రం వెనక్కు వెళ్లటం వల్ల మూడు వందల ఎకరాలు ఈ ప్రాంతంలో లభించిందన్నారు. యాభై ఎకరాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కోసం కేటాయించామన్నారు. యాభై ఎకరాలు టూరిజం కోసం కేటాయిస్తున్నామన్నారు. నూట తొంభై రెండు ఎకరాలు ఆక్వా పార్కు కోసం కేటాయించడం జరిగిందన్నారు. ఆక్వా పార్కు ఈ ప్రాంతంలోని ఆక్వా రైతులకు లాభం చేకూరుస్తుందని, సరికొత్త సీడ్ అందుబాటులోకి వస్తుందన్నారు. ఇప్పటికే ఈ ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కేటాయించడం కూడా జరిగిందన్నారు. త్వరలోనే ఈ ప్రాజెక్టు ప్రారంభమవుతుందని అన్నారు.
ఇది ఈ మ్యాంగ్రూవ్
సాయి
జెడ్పీటీసీ నిజాంపట్నం.
ఆ, మనకు బే ఆఫ్ బెంగాల్లో నుంచి ఏదైతే సీ అనేది కొంచెం వెనక్కి వెళ్ళడం వల్ల కొంత ల్యాండ్ అనేది మనకు అవైలబిలిటీలోకి వచ్చింది. సో ఇది న్యాచురల్గా కూడా జరుగుతుంటుంది. కొన్ని చోట్ల ముందుకు వస్తుంది సీ. మన గవర్నమెంట్ ల్యాండ్ కావచ్చు, ప్రైవేట్ ల్యాండ్ కావచ్చు, సీలో మునిగిపోతుంది. కొన్ని చోట్ల ల్యాండ్ మనకి మా సీ వెనక్కి వెళ్ళడం వల్ల ల్యాండ్ అవైలబుల్లో కూడా వస్తుంది. సో ఇది న్యాచురల్ ఫినామినన్. అట్లాంటినే ఇక్కడ కూడా ఇప్పుడు మనకి సుమారుగా సుమారు త్రీ హండ్రెడ్ ఉంది కదండి, త్రీ త్రీ హండ్రెడ్ సుమారు ఎకరాలు బే ఆఫ్ బెంగాల్ వెనక్కి లాక్కోవడం వల్ల మనకు ఒక ల్యాండ్ అవైలబిలిటీ వచ్చింది. దీన్ని ఒక బెస్ట్ యూటిలైజేషన్గా ఇది ఎలా చేసుకోవచ్చు అనేటువంటిది జిల్లాలో ముందుగా నుంచి ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ప్రకారంగా ఏదైతే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ డెవలప్ అయిందో ఆ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ డెవలప్ అయిన దాన్ని మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అప్పగించేసి ఒక రిజర్వ్ ఫారెస్ట్ కింద ఏర్మార్క్ చేసి దాన్ని ఆ యాభై ఎకరాలని కూడా న్యాచురల్ రిజర్వ్ లాగా, బయో రిజర్వ్ లాగా ఉపయోగించుకోవడం, బయోడైవర్స్ రిజర్వ్ లాగా. అదేవిధంగా ఏదైతే మరో ఫిఫ్టీ ఏకర్స్ టూరిజం వాళ్ళకి ఇస్తున్నామో అందులో వాటర్ కైండ్ ఆఫ్ స్పోర్ట్స్ అంటే సీతో లింక్ లింక్ ఉన్నటువంటి టూరిజంని డెవలప్ చేసుకోవడం అనేటువంటిది ఆ ఫిఫ్టీ ఏకర్స్లో. Remaining one hundred ninety two acres ఏదైతే ఉందో దాన్ని ఆక్వా పార్క్ అనే దానికి ప్రపోజల్ ఇవన్నీ కూడా గతంలోనే చేయడం జరిగింది. సో ఆక్వా పార్క్లో మనం ఏమేమి యాక్టివిటీస్ చేస్తామంటే గతంలో కూడా చెప్పిన ప్రకారంగా ఏదైతే మనము ఈ రోజున కోస్టల్లో ఏపీలో వనామీ అనేటువంటి ప్రాన్ కల్చర్ని మనం ఎక్కువగా చేస్తున్నాం. దానికి అనేక రకాలైనటువంటి డిసీజెస్, సస్టైనబిలిటీ తగ్గిపోవడము, దాన్ని కంటిన్యూగా మనం చేయడం వల్ల దాంట్లో ఒక డైవర్సిటీ లేకపోవడం వల్ల దానికి ఈజీగా పెస్ట్కి వీటికి అన్నిటికీ అట్రాక్ట్ అయిపోవడం వల్ల సో దాంట్లో ఉన్న ఇబ్బందులు ఉన్నాయి. సో దాని ప్రకారంగా మనం వేరే ఇంకేదైనా సస్టైనబుల్ అయ్యేటువంటి సీడ్ని, వెరైటీని తెచ్చుకోవాలంటే ఈ రోజున మనం పాండిచ్చేరి లేదా చెన్నై అట్లా దూర ప్రాంతాల మీద డిపెండ్ అయిపోతూ ఉన్నాం.
సో దీన్ని చూసుకొని తగ్గించుకొని మనము సెల్ఫ్గా ఇక్కడ ఒక మంచి బ్రీడ్స్ని వీటిని డెవలప్ చేసుకోవడానికి, అదేవిధంగా ఏదైతే సీ వీడ్ లాంటివి వెరైటీస్ని కూడా ఇక్కడ డెవలప్ చేసుకోవడానికి, వీటన్నింటికి కూడా మనకు బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి ఇది ఉంది. సో ఏదైతే మనం సీ కల్చర్ చేస్తున్నారో, సీ ఫుడ్ సంబంధించి ఆక్వా కల్చర్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఇక్కడ ఆ, జరుగుతుంది హ్యాచరీస్ ఇవన్నీ కూడా. సో ఆ విధంగా ఉపయోగపట్టుకునే క్రమంలో ఈ ల్యాండ్ ఐడెంటిఫై చేసుకోవడం అనేది జరిగింది. ఈ ల్యాండ్ని ఎందుకు మనం ఈరోజు కూడా విజిట్ చేస్తున్నామంటే, దీనికి సంబంధించి ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా రిలీజ్ అయ్యి రెడీగా ఉన్నాయి కాబట్టి త్వరలోనే గవర్నమెంట్ దీన్ని ఒక ఇమీడియట్గా టేకప్ చేసే అంశం కాబట్టి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ముందుగా దీన్ని చెక్ చేసుకొని దీనికి సంబంధించి కొంత ముందుగానే ప్రీ ప్రిపేర్డ్గా ఉండడం కోసం అనేది చూడడం అనేది జరిగింది. సో దీన్ని గౌరవనీయులు మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇమీడియట్గా టేకప్ చేయబోతున్నారు. అందువల్ల మనం ముందుగా దీని యొక్క విషయాలన్నింటినీ చూసుకోవడం కోసం డిస్ట్రిక్ట్లో ఉన్న ఆఫీసర్లు అందరూ ఇక్కడికి రావడం అనేది జరిగింది.
Thank you sir.